అందరికి నమస్కారం ఛానల్ కు స్వాగతం మన సమాజంలో పురాణ కాలం నుండి మహిళల గురించి అనేక నమ్మకాలు విశ్వాసాలు కొనసాగుతూనే ఉన్నాయి ఇది కొన్ని ప్రాచీన గ్రంథాల్లోని పెద్దవారి మాటల్లోనే వినిపిస్తూ ఉండేది ఇది మన గ్రంథాల్లో కూడా పొందుపరిచారు అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం ఒకటి తలకిందురుగా నిద్రపోయే మహిళలు అధిక గర్వం కలిగి ఉంటారని పూర్వం పెద్దవారు చెప్పేవారు ఇలాంటి వారు ఇతరుల ముందు ఎక్కువ మొండిగా ఉంటారు ఇలా నిద్రపోయే వారు కొంచెం ఒత్తిడిలో కూడా ఉంటారు రెండు నిద్రలో మాట్లాడే మహిళలు ఇలాంటి మహిళలు సహజంగా కోపంగా ఉంటారని చెబుతారు చిన్న విషయాలకే తీవ్రంగా స్పందించే లక్షణం వీరిలో కనిపిస్తుంది చిన్న మాట కూడా వీరికి పెద్దగా అనిపిస్తుంది వీరు మానసికంగా చాలా బలహీనంగా ఉంటారు ఇలాంటి వారికి భవిష్యత్తులో గుండె సంబంధిత వ్యాధులు లేదా ఊపిరితిత్తుల సమస్యలు ఎక్కువగా ఉంటాయి మూడు స్నానం చేయడానికి ఎక్కువ సమయం తీసుకునే మహిళలు స్నానం చేసేందుకు ఎక్కువ సమయం తీసుకునే మహిళలను త తెలివి తక్కువ వాళ్ళు మూర్ఖులు అని చెప్పువారు ఇలాంటి స్త్రీ ఉన్న ఇంట్లో ధనం ఎక్కువగా నిలవదు ఇలాంటి వారికి అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి నాలుగు గట్టిగా మాట్లాడే మహిళలు ఎవరైనా మాట్లాడినప్పుడు గట్టిగా మాట్లాడిన మహిళలకు చాలా ధైర్యంగా ఉంటారు వీరు ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు మగవారి కంటే ముందు ఉంటారు మీరు ఎవరి మాట వినరు ఐదు తక్కువగా మాట్లాడే మహిళలు తక్కువగా మాట్లాడే వాళ్ళు తెలివైన వారు వారి మాటలకు విలువ పెంచుకోవడానికి ప్రయత్నిస్తారు వీరు మోసం చేయాలనుకుంటే ఎవరు వీరిని కనిపెట్టలేరు రహస్యాలను బయటికి చెప్పరు ఎక్కువగా ఆలోచిస్తారు నిశ్శబ్దంగా ఉంటారు ఆరు తెలుపు దుస్తులు ధరించే మహిళలు తెలుపు రంగు ఇష్టమైన మహిళలు వీరు నిజాయితీగా కలిగిన మహిళలు ఎక్కువగా తెల్లని దుస్తులు ధరిస్తారు తెలుపు రంగుని ఇష్టపడతారు వీరి మనసు పవిత్రంగా ఉంటుంది ఏడు పుట్టిగా లావుగా ఉండే మహిళలు ఇలాంటి మహిళలు ముండి స్వభావం కలిగి ఉంటారు వారు అనుకున్నదే నిజం అని నమ్ముతారు అది తప్పు అయినా తప్పు అనే ఒప్పుకోరు ఎనిమిది ముఖాన్ని కప్పుకొని నిద్రపోయే మహిళలు రాత్రిపూట భర్త పక్కన నిద్రపోయే స్త్రీలు వారి ముఖంపై చీరతో కప్పుకొని నిద్రించేవారు సంప్రదాయ కుటుంబాలకు చెందినవారు వీరికి సిగ్గు ఎక్కువగా ఉంటుంది భర్త వద్ద కూడా చనువుగా ఉండలేరు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి షేర్ చేసేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్